ఆ అమ్మాయిలు ఇచ్చిన షాక్లకి నా బుర్ర రామ్ కీర్తన పాట అయింది. ఏం చేయాలి ఏం అర్థం కాకుండా ఇంటికి వచ్చి ప్రశాంతంగా స్నానం చేసి భోజనం కాడ కూర్చుంటే అన్నం దిగల. ప్రశాంతంగా కొద్దిగా తినేసి పడుకుని ఆలోచించా, ఏం చేద్దాం రా, ఏంట్రా ఇది, కానీ ఒకరి ముక్కరికి వెంటబడ్డాము, మధ్యలో ఇంకొక అమ్మాయి వచ్చి I love you చెప్తాను, ఏంటని ఆలోచిస్తా ఉంటే మాట గుర్తొచ్చింది. మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరికితే అదృష్టం, అలాంటి వాళ్ళని వదులుకోకూడదు అనేసి మాట గుర్తొచ్చింది. ఇప్పుడే డిసైడ్ అయ్యా, అదేదో మనం ఈ అమ్మాయిని ప్రేమిస్తే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది కదా, ఆ అమ్మాయి మనల్ని ఎలాగా ప్రేమిస్తుంది అని ఆలోచించుకుని ప్రశాంతంగా పడుకుని నిద్రపోయా. నిద్రపోయేసి పొద్దున ఫ్రెష్గా రెడీ అయ్యి ఆ అమ్మాయి ఉన్న చోటకి వెళ్ళా. వెళ్ళేసి I love you అని చెప్పా. ఇచ్చే చెప్పాను అనుకోండి, అంతే అండి, వచ్చి గట్టిగా చేసుకుంది. నాకు ఒళ్ళంతా వైబ్రేషన్ అయింది. అది ఆ అమ్మాయి ఇచ్చిన హగ్గా లేకపోతే హగ్గులోనే వైబ్రేషన్ ఉందా అనేసి. ఇంకోటి పేరు పిలిస్తేనే వైబ్రేషన్ అయింది, నా పేర్లు ఎంత వైబ్రేషన్ ఉందా అనేసి ఉలిక్కి పడేవాడిని. హగ్గిచ్చే కొందుకు బాడీ మొత్తం వైబ్రేషన్. ఏం చేయాలో అర్థం కాలే. కాసేపు అలాగే ఉండిపోయినా. ఆ అమ్మాయి I love you, I love you Rajasekhar అనేసి ఆ హగ్గు పట్టుకుని నన్ను వదలనే లేదు. సరే అనేసి నేను కామ్గా అయిపోయినా. ఆ హగ్గు నుంచి బయట వచ్చి ఆ అమ్మాయితో కాసేపు ముచ్చటించి తర్వాత ఒకరినొకరిని బాయ్ చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఒక మాట చెప్పాలి, ఆ అమ్మాయి అయితే చాలా అంటే చాలా మంచిది. నా ప్రేమ కోసం ఎంత పరితపిస్తుంది అనేసి ఆ అమ్మాయి హగ్గులో తెలిసిందండి. నిజంగా చెప్తున్నాను, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను కానీ మంచి అమ్మాయి. ఎవరెవరో వెంటబడ్డాను కానీ భగవంతుడు ఉన్నాడండి. భగవంతుడు ఏం చేసినా మంచికే చేస్తాడు. మంచి అమ్మాయిని ఇచ్చాడు. హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందుకే నా లవర్ పేరు చెప్పలేదు. చాలా అంటే చాలా మంచి పేరు, లక్ష్మి. లక్ష్మి ప్రేమలో పడ్డాక నాకు తెలియకుండా 3 నెలలు గడిచిపోయింది. ఆ 3 నెలల్లో ఫైన్ మార్నింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూకి వెళ్ళేసి సక్సెస్ అయ్యాను. 2 సంవత్సరాలు రాని జాబు లక్ష్మి నా లైఫ్లోకి వచ్చినాక జాబ్ వచ్చింది. నిజంగా చెప్తున్నాను, అమ్మాయి దేవత, నిజంగానే దేవత. నా లైఫ్లోకి వచ్చింది లేదు, నాకు జాబ్ అయిపోయింది, మంచి శాలరీ, హ్యాపీగా ఉన్నాను. 1 ఇయర్ ఇట అలా అలా 1 ఇయర్ గడిచిపోయింది. 1 ఇయర్ హ్యాపీగా గడిచిపోయింది. ఈ 1 ఇయర్లో చాలా చోట్లకి తిరిగా ఉన్నాను, హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఏ రోజు తను నన్ను ఒక చిన్న మాట నేనన్నా కోపంతో ఏదైనా ప్రశ్నించాను అనుకోని, చాలా ఓర్పున్న అమ్మాయి. భూదేవి అంత ఓర్పుంది, భూదేవి అంటే భూదేవి కన్నా ఎక్కువ ఓర్పుంది, అంత ఓర్పు గల అమ్మాయి. నిజంగా చాలా అంటే చాలా లక్కీ ఫీల్ ఉన్నాను.
1 ఇయర్ గడిచిన తర్వాత ఒకరోజు అమ్మాయి నాకు కాల్ చేసింది. నేను లిఫ్ట్ చేయలేదు. అలా ఒక 10 సార్లు కాల్ చేసింది, నేను లిఫ్ట్ చేయకున్నాను. ఏం నా విషయం అని అంటే, నేను మీటింగ్లో ఉన్నాను, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల మా పై అధికారి ఫోన్ తోమేస్తున్నాడు, ఏం చేయాలో ఏం అర్థం కాలేదు, అందుకని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సరే మీటింగ్ అయిపోయిన తర్వాత నేను కాల్ చేస్తాను, లక్ష్మి కాల్ ఎత్తలేదు. మళ్ళీ మెసేజ్ చేసిన, మెసేజ్కి రిప్లై లేదు. సరే నేను ఈ వర్క్ టెన్షన్లో ఉంటేసి నా పని చేస్తున్నాను. ఇలా ఆఫీస్ ముగించుకుని మళ్ళీ కాల్ చేస్తాను, మళ్ళీ లిఫ్ట్ చేయలేదు. సరే ఇంటికి వచ్చి టెన్షన్లో ఏం చేయలేక భోజనం వసతి చేయకుండా గమ్మున పడుకునేసాను. మొబైల్లో కూడా ఎక్కువ పడుకునేసాను.